యాదాద్రి భువనగిరి జిల్లాలో జరుగుతున్న రెండో సాధారణ మున్సిపల్ ఎన్నికల సందర్భంగా పోచంపల్లి మున్సిపాలిటీలో ఏర్పాటు చేసిన గ్రీన్ మోడల్ పోలింగ్ కేంద్రాన్ని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ సందర్శించారు. పోలింగ్ కేంద్రంలో ఏర్పాటు చేసిన సదుపాయాలను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. జిల్లాలోని ఆరు మున్సిపాలిటీల్లో పోలింగ్ కు సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని తెలిపారు. ప్రతి మున్సిపాలిటీలో గ్రీన్ మోడల్ పోలింగ్ కేంద్రాలను ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. ప్లాస్టిక్ వినియోగం లేకుండా పర్యావరణ హిత వాతావరణంలో పోలింగ్ నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఈ గ్రీన్ మోడల్ కేంద్రాలను ఆదర్శంగా తీసుకుని కొత్తగా ఏర్పడే మున్సిపల్ బాడీలు అన్ని మున్సిపాలిటీలను ప్లాస్టిక్ రహితంగా మార్చేందుకు కృషి చేయాలని సూచించారు.
సార్, అందరు రండి సార్. సార్, రాజేష్ సార్, ఇక్కడ రండి సార్.
విష్ణు విష్ణు వెనకాల చేయి చేయి.
ఉండండి సార్. ఇ- ఇంకా ప్లేస్ ఉంది సార్. రాజేష్ సార్, ఒక నిమిషం.
కొద్దిగా.
One minute sir. Right sir, okay sir.
Okay.
ఈవో గారు వెళ్ళండి, మీరు మీరు చేసుకోవాలి.
ఏజెంట్ అండి కొద్దిగా.
సీలింగ్ ఏజెంట్
మనం కొంచెం కొంచెం ముందుకు వేసినాక ఏజెంట్.
లోపల.